ఓం నమః శివాయ. శివుడేమయ్యాడో పార్వతికి తెలియలేదు. ఆమె రుద్రగణాలను లోకాలన్నీ వెతకమంది. చివరికి శివుడు లింగ రూపంలో గజాసురుడి గుండెలో ఉన్నట్టు తెలుసుకుంది. ఆమె వెంటనే విష్ణువు దగ్గరికి వెళ్ళి, అన్నా, నా భర్తను గజాసురుడు లింగ రూపంలో తన గుండెలో దాచుకున్నాడు. నువ్వు ఆయన్ను మళ్ళీ కైలాసానికి తీసుకురావాలి అని వేడుకుంది. విష్ణువు అలాగే చేస్తానని మాట ఇచ్చి రుద్ర వీరభద్ర గణాలతో బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా వచ్చి విష్ణువు చెప్పిన పథకం ప్రకారం అందరూ వేషాలు మార్చుకుని రుద్రగణాలతో కలిసి శోణితాపురం వెళ్లారు. నంది గంగిరెద్దుగా మారాడు. మిగిలిన వారంతా రకరకాల వాయిద్యాలు వాయించే వాళ్ళ వేషాలు ధరించారు. విష్ణువు ఎద్దును ఆడించేవాడిగా మారాడు. వారందరూ శోణితాపురం వీధుల్లో తిరుగుతూ గంగిరెద్దును ఆడిస్తూ శివస్తోత్రాలు చేస్తూ వచ్చారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. గంగిరెద్దు అద్భుతంగా మనుషులు చెప్పినట్లు చేస్తుందని విని వాళ్లను గజాసురుడు తన సభకు పిలిపించాడు. గంగిరెద్దు పాటకు తగినట్లుగా నాట్యం చేసింది. వాళ్ళు పాడే పాటలన్నీ శివస్తోత్రాలు. ఆ పాటలకు సంతోషించి గజాసురుడి గుండెలో ఉన్న శివలింగం పెద్దది అవడం మొదలుపెట్టింది. లింగం పెరిగిపోతున్న కొద్దీ గజాసురుడికి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. అతను తనకు చావు దగ్గర పడిందని తెలుసుకొని, పరమేశ్వర, నన్ను కాపాడు అన్నాడు. గజ, నీకు చావు తప్పదు, వరం కోరుకో అన్నాడు శివుడు. నా తల పూజింపబడేదిగా ఉండాలి. నా చర్మాన్ని నువ్వు ధరించాలి. నాకు పునర్జన్మ ఉండకూడదు. ఈ వరాలు ఇవ్వు అన్నాడు గజాసురుడు. శివుడు అతనికి కోరిన వరాలు ఇచ్చి గజాసురుడి పొట్ట చీల్చుకుని బయటికి వచ్చాడు. ఇదంతా తెలిసి గజాసురుడి మనుషులు యుద్ధానికి వచ్చారు. ఆ రాక్షసులందరినీ విష్ణువు చంపేశాడు. తర్వాత బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, నందీశ్వరుడు మొదలైన వారంతా తమ నిజరూపాలు ధరించి శివుడికి నమస్కారం చేశారు. వారంతా రుద్రగణాలను వెంటబెట్టుకుని కైలాసానికి వచ్చారు. శివుడు తాను గజాసురుని చంపి తిరిగి వచ్చినట్లు పార్వతికి కబురు పంపాడు. ఈ వార్త విని పార్వతి సంతోషించింది. శివుడు ఇంటికి వచ్చేలోపు స్నానం చేద్దాం అనుకుని స్నానం చేసే ముందు తన ఒంటికి పెట్టుకునే నలుగుపిండితో ఒక బాలుణ్ణి సృష్టించి అతనికి ప్రాణం పోసింది. ఆ బాలుణ్ణి తన ద్వారం వద్ద కాపలాగా ఉంచి, నేను చెప్పే వరకు ఎవరినీ లోపలికి రానివ్వకు అని ఆజ్ఞాపించింది. కొంతసేపటికి నందీశ్వరుడు మొదలైన వారు వచ్చి లోపలికి వెళ్ళబోయారు. అప్పుడు పార్వతి సృష్టించిన ఆ బాలుడు వారికి అడ్డుపడి, అమ్మగారు తలస్నానం చేస్తున్నారు, లోపలికి ఎవరినీ రానివ్వద్దన్నారు. అందుచేత ఆమె చెప్పేదాకా మీరు లోపలికి వెళ్ళకూడదు అన్నాడు. మాకు ఈశ్వరుడి ఆజ్ఞ ఉంది. మూడు లోకాలలోనూ ఈశ్వరుడి ఆజ్ఞకు ఎదురులేదు. మధ్యలో నువ్వెవరు అంటూ రుద్రగణాలు ఆ బాలుడితో గొడవకు దిగారు.
పెద్ద గొడవ జరిగింది. ఆ బాలుడు అద్భుతమైన పరాక్రమంతో శివుడి గణాలను ఓడించాడు. వాళ్ళు పారిపోయి జరిగిన విషయం శివుడికి చెప్పారు. అక్కడే ఉన్న నారదుడు పార్వతి ద్వారపాలకుడికి ఇంత పొగరా, శివుడి ఆజ్ఞనే ధిక్కరిస్తారా అన్నాడు. తన సేవకులు దెబ్బలు తిన్నందుకే చాలా కోపంగా ఉన్న శివుణ్ణి నారదుడి మాటలు మరింత రెచ్చగొట్టాయి. ఆయన తన త్రిశూలాన్ని పంపి ఆ బాలుడి తల నరికేశాడు. తన ముద్దుల కొడుకు తల తెగిపోవడం చూసి పార్వతీదేవి చాలా బాధపడింది. పార్వతీ ద్వారం దగ్గర ఇప్పుడు ఎవరూ అడ్డుపడేవారు లేరు అంటూ శివుడు బ్రహ్మ విష్ణువులను వెంటబెట్టుకుని పార్వతి ఇంటికి వచ్చాడు. అప్పటికే పార్వతి తన కొడుకు చనిపోయినందుకు బాధలో మునిగి ఉండటం వల్ల వచ్చిన వారిని గౌరవించలేదు. శివుడు పార్వతి బాధను పోగొడదామని పార్వతి దగ్గరికి వెళ్ళాడు. కాని పార్వతి శివుడి వైపు చూడనైనా లేదు. అప్పుడు విష్ణువు పార్వతి దగ్గరికి వెళ్ళి, చెల్లి, గజాసురుడు చనిపోయినందుకు మూడు లోకాలు ఆనందంలో మునిగి ఉండగా నువ్వు బాధలో మునిగి ఉండటానికి కారణమేమిటి? నీకు వచ్చిన కష్టమేమిటో చెప్పు, నేను తీరుస్తాను అన్నాడు. పార్వతి విష్ణువుతో, అన్నా, శివుడు కారణం లేకుండా నా కొడుకును చంపాడు. వాడిని బతికించి వాడికి తగిన అధికారాలను ఇస్తే గాని నా బాధ తీరదు అన్నది. శివుడు గజాసురుడికి తాను ఇచ్చిన వరాల మాట చెప్పాడు. తన తల పూజింపబడేదిగా ఉండాలని, తన చర్మాన్ని శివుడు ధరించాలని గజాసురుడు శివుణ్ణి కోరుకున్నాడు. అప్పుడు శివుడు ఆ బాలుడి శరీరాన్ని సభకు తెప్పించి రుద్రగణాలను పంపి గజాసురుడి తల తెప్పించి దాన్ని ఆ బాలుడి శరీరానికి అతికించారు. వెంటనే ఆ బాలుడు నిద్రలేచిన వాడిలాగా లేచి నిలబడి పార్వతికి విష్ణువుకు నమస్కారం చేశాడు. ఆ బాలుడే గణేశుడు. తన కొడుకు ఈ విధంగా మళ్ళీ బతకగానే పార్వతీదేవి చాలా సంతోషించింది. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.